అడవిలో పోయి ప్రోగ్రామ్ చేయాల్సి వచ్చినప్పుడు అమ్మాయిలు తీసుకపోయే సిచ్యువేషన్ లేదు. అప్పుడు ఏం చేసిండు మా సార్, ఏం చేసిండు వాళ్ళ సారు, అరే మన టీం మొత్తంలో అందరికంటే చిన్నోడు ఎవరు అంటే నేనే ఉన్నా, మీసాలు కూడా రానుడు ఎవరున్నారంటే నేనే ఉన్నా. అప్పుడు నాకు అమ్మాయి గడ్డ వేసి డాన్స్ చేయించారు, డాన్స్ చేసిన. కాకపోతే బాగా చేసిన, చాలా బాగా కొన్ని వందల ప్రోగ్రామ్ చేసిన, చాలా అంటే చాలా బాగా. వరంగల్లో చాలా బాగుంటుంది. చిన్న పిల్లలప్పుడు అన్న వాళ్ళందరితో ప్రోగ్రామ్ చేసారు. Thank you. అంతే, రాత్రి మిస్ అయితే ఉండమా.
మా చెల్లె జానులిరిని వెంట ఉండి తోడుగా ఉండి తన తలంత బలగంలాగా ఉండి మీకు సపోర్ట్ ఉన్న మీకు హెడ్సప్ అన్న, హెడ్సప్ చెల్లె. కోడం అజయ్ తమ్ముడు నువ్వు మాట్లాడలేదు, నీ గురించి తర్వాత మాట్లాడతా. తమ్ముడు మీ ఛానల్ పేరు ఏం పేరు తమ్ముడు?
E96tv.
D
E96tv అన్న.
V
ఈ electronic.
E96.
E96. మీ ఛానల్ ద్వారా ఎన్ని ప్రోగ్రామ్ చేసిందో నాకు తెలియదు, కానీ చాలా బాగా చేస్తే నేను ఇక్కడికి వచ్చి కూర్చుంటుంది. అన్న మీకు నమస్తే అన్న. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కళాకారులందరూ ఆడి పాడి గజ్జగట్టి గోసుపెట్టి డప్పు కొట్టి పాట పాడాలంటే దాని వేదిక రూపకర్త, ఆ ధూమ్ధాం సృష్టికర్త మా తమ్ముడు అంతడుపుల నాగరాజు. పేరు తమ్ముంది, ఊరు ఇంకోటి ఎత్తుకపోయాడు,
అది వాస్తవం. అది
వాడే రసమై బాలకృష్ణ. మీకు అమూల్య అనే స్టూడియో, అమూల్య కంటే అమ్మ స్టూడియో అయితే బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా అమూల్య స్టూడియోకి లంచ్ టైంకి వెళ్తే బరాబర్ అన్నం పెడతాడు. వేలన్న నీ దగ్గర నువ్వు పైసలకు ఆశించవు, చాలా గొప్ప మనస్తత్వం మీది.
అన్నకు అన్న పైసలు ఆశించాడే, పైసలే అన్నను ఆశించేస్తా అంటే వెతుక్కుంటా వెతుక్కుంటూ వస్తాడు అన్న దగ్గరికి.
కానీ ఈ వేదిక గురించి నాకు ఈరోజు గంగ చెప్పడం జరిగింది, వేలన్న చెప్పలే, ఇది కుట్ర. జాను గురించి చెప్పాలంటే జాను ఒక లక్ష్మీ దేవత. ఎందుకో నేను చెప్తా. జానుతో కలిసి జాను గురించి మాట్లాడడం నేను ఇదే ఫస్ట్ టైం. వరంగల్ శ్రీనివాస్ వాస్తవాలు మాత్రమే మాట్లాడతాడు.
అవును, ఫ్యాక్టరీ.
ఇక్కడ ఏంటంటే జాను లక్ష్మీ దేవత ఎందుకో చెప్తా. పిల్లలు దేవుళ్ళతో సమానం. అంతమంది దేవుళ్ళ బ్లెస్సింగ్స్ నీకు మా అందరికంటే కూడా అది గ్రేట్. పిల్లలు దేవుళ్ళ కాదా? జాను దీవించండి, సపోర్ట్లు కొట్టి.
జాను ఎందుకు లక్ష్మీదేవత అంటే, జాను ఒక పాట డ్యాన్స్ చేస్తే వాళ్ళు పేమెంట్ ఎంత ఇస్తారో నాకు తెలియదు, కానీ ఆ పాటలో తను డ్యాన్స్ చేస్తే వాళ్ళకు లక్షల కొద్ది వ్యూస్, లక్షల కొద్ది పైసలు. అందుకే ఇవాళ ఈ వేదిక యూట్యూబర్స్ ఏర్పాటు చేసిండు వేణన్న కానీ వారు రాలే మార్గడ ప్రసాద్, ఆ తమ్ముడు కానీ సందీప్ కానీ గంగ కానీ. అవునా కదా? నేను తప్పు మాట్లాడతానా? నీకు ఎన్ని డాన్సులు వేసింది? అరే నీకు ఎంత పేరు వచ్చింది? నువ్వు ఎన్ని దేశాలు తిరుగుతావు? నేను ఏమంటే పుష్ప 2, పుష్ప 1 అల్లు అర్జున్ చేయడం వల్ల వాడు పేమెంట్ 300 కోట్లు తీసుకున్నాడు. కానీ ప్రొడ్యూసర్కు వేల కోట్లు వచ్చినాయి, వేల కోట్లు ఇంకా వస్తాయి. నేను వాస్తవం మాట్లాడుతున్నా లేదా? జాను రేపు పొద్దున తై హుడ తై తై హుడ తై అంబలోను జాను ఏ బాపు బంగారం ఈ పాట అడవి చుక్కలో విజయశాంతి చేసింది, డ్యాన్స్ చేసింది. ఆ తర్వాత టైం బత్తాయి 9th క్లాస్లో యాంకర్ అనసూయ ఢిల్లీలో ఆడి పరేడ్లో చేసింది. ఎన్ని కట్టెలు కొట్టి నేర్పించిన అమ్మాయి డ్యాన్స్ని. కానీ ఇదే పాట మళ్ళీ జానుతో కనుక కంపోజ్ చేస్తే నేను ఖచ్చితంగా హైదరాబాద్ సిటీలో బంగ్లా కడతా. కరెక్టా కాదా? నేను రాకపోతే ఇక్కడికి రేపు పొద్దున నాకు అక్కడికి వస్తేనే వచ్చింది ఇక్కడికి.
ఆవు, రేపు బంగ్లా కట్టడానికి ఫిక్స్ అయిన వారా నువ్వు?
జాను కోసమే చాలా పాటలు పక్క పెట్టినా, చాలా పాటలు. అయినా నువ్వు గాలి గాలి పాట బయటికి తీసినావు. శనిగ సెల్లని నాబడి చేతులియ్యవే సెందురాలో తువ్వాల, చేతులియ్యవే సెందురాలో తువ్వాల, నీ చేతుల మీద మన్నువడ సెల్లెల్లున్నరో నిజామాబాద్ తుర్కోడా. ఇది ఒరిజినల్ ట్రెడిషనల్ సాంగ్. నేను సరిగమా ఆడియోస్ కాదు గణేష్, నేను పాడినా కూడా. కానీ ఆ పాట ఎక్కడుందో కానీ ఆ పాటను పెను తుఫాన్లాగా లేపింది జాను. ఇది జాను వేదిక. కళాకారుల మనం నిజంగా హ్యాట్స్ ఆఫ్ వేనన్నా, మీరు ఈ రూపకల్పన చేసినందుకు. మీరు కళాకారులు, మీరు సంగీత దర్శకులు, మీరు లిరిక్స్ రైటర్స్, మీరు సింగర్స్ అయినప్పటికీ కూడా కేవలం డాన్సర్ జాను. జాను నీ తలపైన ఏం లేకపోవచ్చు, ఇది పెద్ద నీ కీర్తి కిరీటం. ఇది రెండు రాష్ట్రాలకు, రెండు రాష్ట్రాల్లోని మాస్టర్ల కళ్ళ కనబడుతుంది. ఎవరికి ఎవరికి నిద్రపడతలేదు. మా టైటిల్ ఎత్తుకపోయింది జాను. ఆ టైటిల్ మళ్ళీ మేము తెచ్చుకుందాము అని చూస్తాను. నిన్ను వెతుకొని టైటిల్ వాళ్ళు పట్టుకునే లోపు నువ్వు మిగతా అన్ని అదేంది డి, ఆ డి టు జెడ్. నీకు అద్భుతంగా తెలంగాణ ప్రజల బాణీలు, గళాలు, ఆ ఛానల్స్ నీకు బోబెట్టినాయి, నువ్వు వాళ్ళకు బోబెట్టినావు. ఇది వాస్తవం. దర్వంజన తెలంగాణ ఉద్యమంలో జయ జయ హే తెలంగాణ పాడినా పాడకున్నా వీరులారా వందనం పాట పాడుకున్నారు ప్రతి వేదిక మీద. మీ చేతికి, మీ మేధాశక్తికి పాదాభివందనాలన్నా. మీరు గొప్ప రచయిత. ఇక్కడ ఒక లేడీ రౌడీ ఉన్నది చెల్లె, ఎవడు వాడెవడు పాడకా, వీడెవడు పాడకా అంటే ఎవరు భయపడదు, ఎవరు అయ్యో భయపడదు. నువ్వు పాడుతా నిజంగా జాను, నేను ఒక మాట చెప్తున్నా చెల్లె, నువ్వు వచ్చేసరికి నేను వేనన్న మొత్తం గంగా గురించి సీన్ గురించి మాట్లాడుకున్నాను. గంగా ఎక్కడి శృతిలో వరంగల్ శంకరన్న G1G శృతిలో పాడుతున్నాను. నీతో నీ కోరస్ నువ్వే పాడుకుంటున్నావు, వేరే వాళ్ళకి రాదు అది కోరస్. టెక్నికల్గా పాడింది నీ కోరస్ సీన్ అంతేనా కదా? నీ గొప్ప సైరన్, సింగర్ అండ్ సైరన్ నీ గొంతు. మీకు మా చెల్లె జాను కోసం వచ్చినందుకు, మీరు మాట్లాడే నాలుగు మాటల కోసం మీకు కళాబంధనాలన్నా. అట్లే మల్లేశంలో అందరికి అన్నం పెట్టిన అన్నదాతను, ముఖ్యంగా రేపొద్దున వీళ్ళందరూ పెద్దోళ్ళు అయిన తర్వాత నిన్ను గుండెలు పెట్టుకుంటారు చెల్లి. ఇప్పుడు గుండెలు పెట్టుకున్నారు. వాళ్ళ బ్లెస్సింగ్సే నిన్ను పైదాకా తీసుకెళ్తాయి. వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ భర్తలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నేను ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నా, గర్వపడుతున్నా. Thank you.